ఉదయకాల సమయంలో వేకప్ వర్డ్ కొరకై హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనము చివరి మాట, నేను మీకు తోడుగా ఉన్నాను, నేను మీకు తోడుగా ఉన్నాను. ఈ ఉదయకాలమే దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, నేను మీకు తోడుగా ఉన్నాను. దేవుడు తోడు లేడని భయపడుతున్నావేమో, దేవుడు తోడు రాడని దిగులు పడుతున్నావేమో, దేవుడు నన్ను వదిలేశాడు అని నువ్వు సందేహిస్తున్నావేమో, ఇబ్బంది పడుతున్నావేమో. ఉదయకాలం ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు ఎంతో విశ్వాసంతో, నమ్మకంతో, ప్రేమతో నీతో చెప్తున్న మాట, నేను మీకు తోడుగా ఉన్నాను. ఇక్కడ దేవుడు జెరుబ్బాబేలుతో చెప్తున్నప్పటికీ కూడా ఇక్కడ మీకు అంటే అర్థం ఏంటంటే జెరుబ్బాబేలే కాదు, దేవుని యొక్క పని, దేవుని యొక్క మందిర విషయంలో శ్రద్ధ తీసుకున్న ప్రతి ఒక్కరితో దేవుడు చెప్తున్నాడు, నేను మీకు తోడుగా ఉన్నాను. ఇక్కడ జెరుబ్బాబు గురించి మనం చూసినట్లయితే జెరుబ్బాబేలు అనే మాటకు అర్థం ఏంటంటే the seed of Babylon, లేదా బబులోనులో పుట్టినవాడు, బబులోనులో విత్తనం. జెరు అంటే సీడ్, విత్తనము, బాబెల్ అంటే బబులోను అని అర్థము. అంటే బబులోనులో ఉన్న వ్యక్తిగా, బబులోనులో విత్తనంగా అనే అర్థం పేరుతో ఉన్న వ్యక్తికి కూడా దేవుడు అంటున్నాడు, నేను మీకు తోడుగా ఉన్నాను. ఇది నా ప్రియ సహోదరుడా, సహోదరి, నువ్వెవరైనా కావచ్చు, క్రైస్తవ కుటుంబంలో నువ్వు పుట్టకపోయినా, అసలు దేవుణ్ణి చిన్నప్పటి నుంచి నువ్వు ఎరగకపోయినప్పటికి కూడా, నువ్వు ఎప్పుడైతే విశ్వాసముతో నువ్వు దేవుని వైపు చూసావో, ఆయనను నమ్మావో, దేవుడు నీకు తోడుగా ఉండేవాడుగా ఉంటున్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే అక్కడ మీరు పని పూనుకోండి అంటున్నాడు, మీరు ప్రయాణాలు, మీరు బయలుదేరండి అంటున్నాడు. మీరు ఏ పరిస్థితిలో ఉన్నా నేను మీకు తోడుగా ఉంటానని ప్రభు చెప్తున్నాడు. దేవుడు మనకు తోడుగా ఉంటే ఎలాంటి పరిస్థితులు వచ్చినా అవి ఏమీ చేయలేవు, ఎలాంటి ఇబ్బందులు కూడా మనల్ని ఏమీ చేయలేవు. ఇది నన్ను చాలామంది యొక్క ప్రశ్న ఏంటంటే, దేవుడు తోడుగా ఉంటే ఎందుకు మాకు ఇలా జరుగుతుంది? దేవుడు తోడుగా ఉంటే ఈ నష్టం ఎందుకు జరిగింది? దేవుడు మాకు తోడుగా ఉంటే ఈ పరిస్థితి మాకు ఎందుకు వచ్చింది అని బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు తోడుగా ఉన్న ఈ పరిస్థితులన్నీ వస్తున్నాయంటే వీటన్నిటినీ దేవుడు మరలా మార్చటానికి, నువ్వు పొందిన నష్టము రెండంతల లాభంగా ఇవ్వటానికి, నువ్వు పడుతున్న అవస్థలు, అనారోగ్యం రెండంతల ఆరోగ్యం ఇవ్వటానికి, నువ్వు కృంగిపోతున్న బలహీనత రెండంతలుగా దేవుడు నిన్ను బలపరచడానికి. ప్రియ సహోదరుడా సహోదరి, ప్రతి ఉదయం కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన విషయము, ఈరోజు దేవుడు నాతో వస్తున్నాడా, దేవుడు నాతో వచ్చేటట్లు ఈ దినము నా జీవితం ఉందా అని మనం ఒక్కసారి ఆలోచించాలి. చాలాసార్లు ప్రార్థన చేయకపోయినా, వాక్యం చదవకపోయినా, దేవునికి ఇష్టంగా జీవించకపోయినా దేవుడు నాకు తోడుగా ఉంటాడే అనే భ్రమ అనేకసార్లు మనం నష్టంలోకి తీసుకువెళ్తుంది. దేవుడు ఎప్పుడు కూడా పాపం చేస్తూ నువ్వు లోకంలో ఆయనకు అయిష్టంగా ఉంటే నీకు తోడుగా ఆయన రాడు. అందుకని ఇశ్రాయేలీలు చిన్న అవిధేయతతో వారు దేవుణ్ణి బాధ పెట్టినప్పుడు, దేవుడు రాలేకపోయినప్పుడు మోషే అడుగుతున్నాడు, ప్రభువా నువ్వు మాతో రాకపోతే ఎలా ప్రభువా, నువ్వు మాతో వస్తేనే మేము వెళ్తాము అని వారు సరిచేసుకొని అక్కడ పశ్చాత్తాపడినప్పుడు దేవుడు తోడుగా వస్తూ వచ్చాడు. అందుకని ఒక రాజు ఆయన ఎప్పటి నుంచో బాధపడుతున్నాడు, ఎందుకు దేవుడు నా మనవి ఆలకించలేదు, ఎందుకు నాకు యుద్ధాల్లో దేవుడు నాకు సహాయం చేయట్లేదు, నాకు తోడుగా ఎందుకు రావట్లా, మేము ప్రతిసారి నష్టపోతున్నాం, ఓడిపోతున్నామని బాధపడి దిగులుగా ఉన్నప్పుడు ఆ రాజ్యానికి ఒక సాధువు గారు వచ్చారంట. ఆ సాధువు గారిని చూసి గౌరవంతో ఆ రాజుగారు చెప్తూ వచ్చారంట, అయ్యా నాకు ఒక ఆశ ఉంది, నాకు ఒక కోరిక ఉంది, అది ఎప్పటి నుంచో నెరవేర్చట్లేదంటే అప్పుడు సాధువు గారు అడిగారు, ఏంటి అంటే దేవుడితో నేను మాట్లాడాలి, దేవుణ్ణి నేను కలుసుకోవాలి, ఆయన తోడును నేను ప్రత్యక్షంగా చూడాలి, అదొక్కటే నా ఆశ అన్నప్పుడు ఆ సాధువు గారు నవ్వి, సరే రేపు చెప్తానన్నాడంట. మరుసటి రోజు రాజుగారు మరలా సాధువు గారు ఉండే ఆ గదిలోనికి, ఆ ప్రత్యేక గదిలోకి వచ్చినప్పుడు అప్పుడు సాధువు గారు చెప్పారంట, అయ్యా నేను దేవుడితో మాట్లాడాను, నీ పేరు, నీ అడ్రస్సు, నీ విషయాలు కొన్ని ఆయన రాసిమ్మన్నారు అని చెప్పినప్పుడు వెంటనే ఒక పేపర్ తీసుకొని రాజుగారు ఎంతో చక్కగా మరి తన యొక్క పేరు, తనకున్న బిరుదులు, ప్రఖ్యాతులు ఇవన్నీ కూడా రాసిచ్చి, ఇదేండి అని ఇది దేవునికి ఇవ్వండి అన్నప్పుడు సరే ఇచ్చేశాడు. మరుసటి రోజు మరలా వచ్చినప్పుడు రాజుగారు అడిగారంట, మరి దేవునికి ఇవన్నీ నేను రాసిచ్చాను కదా అంటే, అయ్యా దేవుడు ఇంకా ఆ పేపర్లో నువ్వు కొన్ని సరి చేసుకోవాల్సింది ఉంది, ఇలా ఉంటే ఆయన నీతో మాట్లాడాడంట, నీతో కలవడంట. మళ్ళా తీసుకొని వచ్చాడు. అట్లాగా దాదాపు 10 సార్లు ఇంటికి ఆ పేపర్ తీసుకెళ్ళటం, కరెక్షన్స్ చేసుకోవటం. అయితే మరలా దేవునికి అది నచ్చకపోవటం, అది చూసి రాజుగారు ఒకసారి ఆ సాధువు గారు అడిగారంట, ఎందుకు దేవుడికి నా విన్నపం నచ్చట్లేదు అంటే అప్పుడు ఆ సాధువు చెప్పాడంట, నీ పేరు ఏంటంటే ఆయన పలానా పేరని చెప్పాడు. అయితే రాజుగారు ఆ పేరుకు ముందు ఆయనకున్న బిరుదులు, ఆయనకున్న ఘనతలు, ఆ పేరు తర్వాత వాళ్ళ వంశము, వాళ్ళ కులము, వారి యొక్క గొప్పతనము, ఆ తర్వాత వారికుంటున్న ఐశ్వర్యము, వారు పొందిన విజయాలు, వారికున్న ఘనత, ఇవన్నీ కూడా రాసి దేవుడికి పరిచయం చేస్తున్నాడు. కాబట్టి దేవుడికి ఇవన్నీ నచ్చట్లేదు. అప్పుడు ఆ సాధువు గారు చెప్పారంటయ్యా, నువ్వేమనుకోకపోతే నీ పేరు ఫలానా కాబట్టి అవన్నీ తీసేసి ఇక చివరిలో ఉన్న నీ పేరు ఒక్క రాజు అని మాత్రం నువ్వు రాసివ్వగలిగితే దేవుడు తప్పనిసరిగా నీతో వస్తాడు అన్నప్పుడు ఆ రాజు అన్నాడంట, నా బిరుదులు నాకు అవసరం లేనప్పుడు, నా గౌరవాలు, నా వంశము, నా కులము, నా గొప్పతనాన్ని నేను తీసివేసుకోవాల్సి వచ్చినప్పుడు అసలు నాకు దేవుడే అవసరం లేదు, ఆయన కలవకపోయినా పర్వాలేదని తిరిగి వెళ్ళిపోయాడంట. ఇది నా ప్రియ సహోదరుడా సహోదరి, మనం కూడా చూసినట్లయితే చాలాసార్లు మన యొక్క గౌరవం కోసం, మన యొక్క ఘనత కోసం, ఏదో మనకుంటున్న ఐశ్వర్యం కోసం, దేని కొరకో దేవుణ్ణైనా వదిలిపెట్టాలని మనం చూస్తున్నాం, కానీ వీటిని వదిలిపెట్టట్లేదు. కాబట్టి అనేక సార్లు దేవుడు మీతో తోడు రాలేకపోతున్నాడు, దేవుడు సహాయం చేయలేకపోతున్నాడు. ఆ సాధువు గారు చెప్పినట్లుగా ఉదయకాలం ప్రభువు నీతో కూడా మాట్లాడుతున్నాడు. ఇంకా దేవుడు నిన్ను కలవకుండా, నీకు సహాయం చేయకుండా, నీకు దగ్గరగా రాకుండా, నీకు తోడుగా ఉండటానికి అడ్డగించే ఏ పరిస్థితులైతే ఉన్నాయో, ఒకవేళ ఘనతేమో, హెచ్చింపేమో, ఇంకా ఏదైనప్పటికీ కూడా అది నీకు తెలుసు. ఉదయకాలం దేవుడు వాటిని ప్రత్యేకంగా నీకు చూపిస్తున్నాడు. వాటిని తీసివేసుకో, వాటిని పారవేసుకో, తగ్గించుకో. దేవుని దగ్గర దీనుడవై ఉంటే తప్పనిసరిగా ప్రభు నీతో వస్తాడు. నీ ప్రతి పరిస్థితిలో నీకు సహాయం చేస్తాడు. ఈ ఉదయకాలమే దేవుడు నీతో వచ్చి నీ అన్ని విషయాలలో, పనుల్లో తోడుగా ఉండి గొప్ప విజయం ఇస్తాడు. నమ్మకంతో ఉండు, తగ్గించుకో, దీనుడుగా ఉండు. ఎలాంటి గొప్పతనము, ఎలాంటి గర్వము, ఎలాంటి అతిశయము అది దేవునికి ఎప్పటికీ నచ్చదు. మనము దీనులుగా ఉండాలి. ఇంకా చెప్పాలంటే మన పరిస్థితిని మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుడు తప్పనిసరిగా దీవిస్తాడు. ఆ మధ్య కాలంలో అందరూ కూడా ఈ క్రికెట్ వరల్డ్ కప్ గెలిచినప్పుడు ఆ దినాల్లో కెప్టెన్గా ఉన్న ఆ ధోని గారింటికి అందరూ చాలామంది క్రికెట్ టీం మెంబర్స్ అందరూ వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆ ధోని గారి భార్య వారందరికీ కూడా మంచి టీ రెడీ చేసి తీసుకొని వచ్చి చాలా విలువైన, అందమైన, ఎంతో కాస్ట్లీ కప్స్లో దాదాపు వెళ్ళిన ఆ 10 మంది టీం మెంబర్స్కి ఆమె కాఫీ ఇచ్చి, మరి టీ ఇచ్చి, ఈ ధోని గారికి మాత్రం ఎక్కడో బయట మరి మామూలుగా ఆ బయట షాపుల్లో ఉండే ఆ గాజు గ్లాసు లాంటి గ్లాసులో టీ ఇచ్చిందంట. అందరూ ఆశ్చర్యపోయారు, ఇంత మంచి కప్పులో, సాసర్లో, కాస్ట్లీ వాటిలో మాకిచ్చి ఎందుకు ధోని గారికి అలాంటి కప్పులో, అలాంటి గ్లాసులో ఇచ్చారు అన్నప్పుడు, అప్పుడు తన భార్య, ధోని గారి భార్య చెప్పింది, ఆయన అలా తాగటమే ఇష్టపడతాడు, అలా తాగటమే ఆయనకు తృప్తి అన్నప్పుడు, అప్పుడు వాళ్ళు అడిగారంట, ధోని బ్రదర్, ధోని బాయ్, ఎందుకు నువ్వు అందులోనే తాగుతున్నావంటే, అప్పుడు ధోని గారు చెప్పిన మాట ఏంటంటే, ఈ టీ తాగేటప్పుడల్లా కూడా నా పాత జీవితం, నా పాత స్థితి నాకు గుర్తొస్తుంది, కాబట్టే దీంట్లో నేను తాగుతానన్నాడు. ప్రియ సహోదరుడా, ఆ వ్యక్తి ఎంతగా తగ్గించుకున్నాడు, తన స్థితిని బట్టి ఏమాత్రం కూడా హెచ్చించుకోలేదు. కానీ దేవుడు నన్ను ఈ స్థితి నుంచి ఈ స్థితికి తీసుకొచ్చాడు కాబట్టే నేను ఇలాంటి గ్లాసులో తాగినప్పుడల్లా నా పాత జీవితాన్ని నేను గుర్తు చేసుకొని దేవుణ్ణి నేను స్తుతిస్తాను అన్నట్లుగా మరి ఆయన చెప్పినట్లుగా ఈ దినాన మనం కూడా మన పరిస్థితిని ఒకసారి గుర్తు చేసుకుందాం. దేవుడు ఇప్పుడు హెచ్చించాడని, దేవుడు నీకు అన్నీ ఇచ్చాడని, నీ పాత జీవితం, నీ దీన జీవితాన్ని నువ్వు కనపరచకుండా దాచిపెట్టి ఒకవేళ గర్వంతో ఉంటున్నావేమో, అందుకనే దేవుడు నీకు తోడుగా రావట్లేదేమో. ఈ దినమే తగ్గించుకొని ఆయన పాదాల మీద పడదాం. తప్పనిసరిగా నీకు తోడుగా ఉంటాడు. నీ ప్రతి పరిస్థితిలో ఆయన తోడు చూస్తావు, దేవుని తోడు అనుభవిస్తావు. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభుయేసు క్రీస్తు నామమున వందనాలు చెల్లిస్తూ ఈ ఉదయకాలము ప్రభువా నేను నీకు తోడై ఉన్నాను హగ్గయి గ్రంథం ద్వారా
మాట్లాడుతూ వచ్చారు.
ప్రభువా జెరుబ్బాబెలుకు ప్రభువా జెరుబ్బాబెలుకు తనతో ఉన్నవారికి ఎలా తోడుగా ఉన్నారో ఇది నన్ను మాతో ఉన్న అందరికీ మీరు తోడై ఉండే దేవుడవు.
మీరు చెప్తున్నారు.
నీ తోడు ఎప్పుడు రాదు అంటే మేము అవధేయులమైపోయి నీకు విరోధంగా మేము జీవించినప్పుడు, హెచ్చించుకున్నప్పుడు, గర్వపడినప్పుడు నీ తోడు నీ సన్నిధి మాతో రాకుండా ఆగిపోతుంది. అప్పుడు ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో ఇబ్బందులు మేము పడతాం. అయితే మమ్మల్ని మేము తగ్గించుకొని ప్రతి దినం ఉదయాన్నే వేకువనే నిన్ను వెతికినప్పుడు మీరు మాకు తోడై ఉండి నడిపిస్తారు. కాబట్టి ఈ దినాన ప్రభువా దేవుడు మాతో ఈరోజు వస్తున్నాడా లేదా అని పరీక్షించుకొని మాత్రమే మేము బయట అడుగుపెట్టులాగిన ప్రతిరోజు మాకు సహాయం చేయమని ఈ మాటలు వింటున్న మా ప్రియులకు మీరు తోడై ఉండి ఈరోజు వారి ముందు ఉంటున్న ఎలాంటి పరిస్థితులు, ఎలాంటి ప్రభువా మరి పరీక్షలు, ఎలాంటి కష్టాలు, ఇబ్బందులు ఏదున్నప్పటికీ మీరు తోడుగా ఉండి సహాయం చేసి గొప్ప విజయం దయచేయమని ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని ధైర్యపరచమని, ఆదరించమని, సమాధానంతో, నెమ్మదితో, ఆరోగ్యంతో నింపమని, మహిమను పొందమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. Praise Lord.